ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి జూలై పదిహేడు పద్దెనిమిది తేదీల్లో జరగబోయేది ఇదే. ఈ తులారాశి వారికి జూలై పదిహేడు పద్దెనిమిది తేదీల్లో ఒక స్త్రీ వల్ల వీరికి అదృష్టం పట్టబోతుంది. వీరి యొక్క తలరాత మారబోతుంది. ఈ తులారాశి వారికి ఈ రెండు రోజులు గోచార ఫలితాలు ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో పూర్తిగా మనం తెలుసుకుందాం. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు, వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురూజీకి కాల్ చేయండి. ఇక ఈ తులారాశి వారికి అయితే గ్రహాల అనుకూలత చాలా బాగా ఉండబోతుంది. ఈ సమయంలో గురువు అనుగ్రహంతో వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. కొత్త పెట్టుబడులు పెట్టే వారికి మంచి లాభాలు అయితే రాబోతున్నాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. ఈ సమయంలో తులారాశి వారికి గురుగ్రహ ప్రభావంతో వీరు మంచి ఫలితాలను అయితే పొందబోతున్నారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశిగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. అయితే ఈ రాశి వారికి గురుగ్రహ ప్రభావంతో అన్నింట్లో విజయాలను అయితే ఈ సమయంలో వీరు పొందబోతున్నారు. వీరి యొక్క తలరాత అనేది మారబోతుంది. ఒక స్త్రీ వల్ల వీరికి ఊహించని సంఘటనలు రాబోతున్నాయి. ముందుగా తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు అధిక తెలివితేటలను కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే చాలా అందంగా ఉంటారు. పది మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలన్న సంకల్పం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు దృఢ సంకల్పంతో కార్యచాలన కలిగి కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే అలంకార ప్రియులు అని చెప్పుకోవచ్చు. వీరు అందరినీ కలుపుకునే తత్వం వీరికి ఉంటుంది. వీరు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా కూడా ఉంటారు. ఈ రాశి వారు వీరి జీవితాన్ని ఒక ఛాలెంజింగ్గా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురయ్యే అపజయాలను చూసి కుంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు అయితే ముందుకు వేస్తారు. ఈ రాశి వ్యక్తులు అయితే ఇతరులు రెచ్చిగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే స్నేహం కోసం ఎంత ఖర్చు అయినా చేస్తారు. ఈ రాశి వ్యక్తులు కార్యదీక్షత, కార్యదక్షతను ఎక్కువగా కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణం అయితే వీరికి ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు అయితే దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటారు. వీరు కార్యచాలన కలిగి ఉంటారు. మధ్యవర్తిత్వానికి ఎప్పుడు వీరు ముందుంటారు. వీరి జీవితంలో ఎన్నో ఒడిదొడుకులు అనేవి ఉంటాయి. ఈ రాశి వ్యక్తులు అయితే జీవితంలో కష్టపడాలి, డబ్బు సంపాదించాలని నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే ఒకరు చెప్పింది అస్సలు చేయరు. వీరికి నచ్చితేనే ఏ పని అయినా చేస్తారు. వీరికి నచ్చపోతే ఏ పని కూడా చేయరు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు నమ్మిన వారి కోసం తన ప్రాణాలైనా ఇస్తారు. వీరు సున్నితమైన మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు అయితే ధైర్యం కూడా అధికంగా ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. చిన్నప్పటి నుంచే కష్టపడుతూ పెరుగుతారు. ఎన్నో బాధలు పడుతూ ఉంటారు. జీవితంలో అయితే వీరు బాగా డబ్బు సంపాదించాలని దృఢ సంకల్పంతో వీరు ఉంటారు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. దానికోసం ఎన్నో కోల్పోయిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఈ రాశి వారు అయితే పట్టుదలతో విజయాలను అయితే సాధిస్తారు. వీరికైతే శ్రమ కూడా అధికంగా ఉంటుంది. కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు అయితే రహస్య స్వభావులు అని చెప్పుకోవచ్చు. వీరి మనస్సులో ఎన్నో బాధలు ఉంటాయి, కానీ వీరు ఎవరికీ చెప్పుకోరు. ఈ రాశి వ్యక్తులు ప్రాణం పోయినా సరే ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటారు. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ను కోరుకుంటూ ఉంటారు.
ఈ రాశి వ్యక్తులు అయితే పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. మంచి కార్యదీక్షత కార్యదక్షతను కూడా కలిగి ఉంటారు. వీరు చాలా ప్రశాంతంగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి అయితే వీరు ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. దానివల్ల దైవం యొక్క అనుగ్రహం వీరికి ఎప్పుడూ ఉంటాయి. అయితే ఈ సమయంలో అయితే ఈ తులారాశి వారికి మాత్రం జూలై పదిహేడు పద్దెనిమిది తేదీల్లో ఒక స్త్రీ వల్ల జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ సమయంలో ఈ రాశి వారికి మాత్రం గ్రహాలు అయితే చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో మీరు ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్న మీ యొక్క పెద్ద కోరిక అయితే తీరబోతుంది. ఈ సమయంలో మీకు గోచారం అయితే చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఎప్పటి నుంచో మీరు ఒక ఇల్లు కట్టుకోవాలి లేదా ఇల్లు కొనుక్కోవాలి అన్న మీ యొక్క కల అయితే నెరవేరుతుంది. ఈ సమయంలో ఎప్పటి నుంచో వివాహ ప్రయత్నాలు చేస్తున్నాం కానీ వివాహం కుదరట్లేదు అనుకున్న వారికి ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ వచ్చే మాసంలో ఖచ్చితంగా వివాహం అయితే జరుగుతుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసుకుంటారు. అయితే ఈ సమయంలోనైతే ఈ రెండు రోజుల్లో అయితే మీకు ఒక స్త్రీ లేదా మీ స్నేహితుల యొక్క సహాయ సహకారాలు మీకైతే అందబోతున్నాయి. ఈ సమయంలో మాత్రం మీకు బంధుమిత్రుల నుండి లేదా స్నేహితుల నుండి వారి యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ఆర్థిక పరమైన సహాయం మీకు చేస్తారు. ఆర్థిక పరంగా మీకు ఉన్న ఇబ్బందులు అయితే తొలగిపోతాయి. మీకు ఆర్థిక పరంగా వారి యొక్క సహాయాన్ని అయితే మీరు పొందబోతున్నారు. ఉద్యోగస్తులకు అయితే ఈ సమయం చాలా మంచి సమయం. ఈ సమయంలో మీకు జీతం పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఖచ్చితంగా ఈ సమయంలో ఉద్యోగం వస్తుంది. కొత్త పెట్టుబడులు పెట్టే విషయంలో మీరు మీ స్థాయిని మించి ఖర్చులు చేయకండి. ఈ సమయంలో మీకు శత్రువులే మిత్రులుగా మారబోతుంది. అయితే ఈ సమయంలో మీకు ఒక స్త్రీ వల్ల అదృష్టం కలిసి వస్తుంది. ఆ స్త్రీ ఎవరో కాదు, మీ యొక్క తల్లి. మీ తల్లి యొక్క ఆశీర్వాదంతో మీకు ఈ సమయంలో అదృష్టం బాగా కలిసి రాబోతుంది. ఈ సమయంలో పెద్దల యొక్క ఆశీర్వాదం మీకు లభించబోతుంది.